హాయ్ అండి, welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన ఛానల్ స్పెషల్ వచ్చేసి puri, అలాగే పొటాటోస్ అనేవి లేకుండా pori కర్రీ ఇంట్లో సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తా. మనం చేసే ప్రతి puri పొంగుతూ సాఫ్ట్గా రావాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయిపోతూ చేసుకోండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెలో కానీ లేదంటే ప్లేట్లో కానీ గోధుమ పిండి వేసుకుని మీ రుచి తగినంత ఉప్పు వేసి టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుని వీటన్నిటిని ఒక్కసారి బాగా కలుపుకోండి. మనం పిండి కలుపుకుంటే ఇలా ముద్దలా వచ్చిందంటే ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం ఒక డౌ షేప్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా డౌ షేప్ వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది చపాతీ పిండిలా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే చిన్నగా తరిగి పెట్టుకున్న అల్లం అనేది వేసి వీటన్నిటిని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలను పొడవుగా స్లైసెస్ కింద కట్ చేసుకుని వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే క్యారెట్ అలాగే బఠానీ కూడా వేసుకుని కొంచెం పసుపు, మీ రుచి తగినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోండి. ఇవి మగ్గేలోపు ఒక గిన్నె తీసుకుని అందులోకి టూ స్పూన్స్ వరకు శనగపిండి యాడ్ చేసి వాటర్ అనేది యాడ్ చేసుకుని పిండిలో ఎక్కడ లమ్స్ అనేవి లేకుండా బాగా కలుపుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఈలోపు ఆనియన్స్ అనేవి మగ్గిపోతాయి కదా, ఆనియన్స్ ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వన్ గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ అనేది హై ఫ్లేమ్లో రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి అనేది లో ఫ్లేమ్లో పెట్టి యాడ్ చేసుకోండి. పిండి వేసిన వెంటనే హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే కర్రీలో లమ్స్ అనేవి ఫామ్ అయిపోతాయి. కర్రీ ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన pori కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న పిండి అన్నిటినీ చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని మన puri అనేది రెడీ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేస్తూ వేసుకోకూడదండి, కొంచెం నార్మల్గా ప్రెస్ చేసుకుంటూ puri అనేది చేసుకోవాలి. puri మొత్తం ఇలా ఈ థిన్ లేయర్ వచ్చేంత వరకు బాగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో puri వేసి గరిటెతోటి ఇలా ప్రెస్ చేసుకుంటూ టూ సైడ్స్ వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే మొత్తం పూరీస్ అన్ని అన్నిటినీ కూడా వేయించుకుంటూ ఒక ప్లేట్లోకి తీసుకుని కర్రీతోటి సర్వ్ చేసుకుంటే మన puri అనేది పొంగుతూ సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంతే ఈ video. Bye bye. Thank you for watching. Please do like, share and subscribe to my channel.